Welcome to Vision5TV. Music director Sai Karthik ఇచ్చిన మెలోడీ పాటలు శ్రోతలను ఇట్టే ఆకట్టుకుంటున్నాయి. మాస్ బీట్స్ అయినా మెలోడీ పాటలైనా కూడా సాయి కార్తిక్ అద్భుతమైన బాణీలకు అందిస్తున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్గా మంచి ఫాలో ఉన్న టైంలోనే నిర్మాతగా మారిపోయాడు. సాయి కార్తిక్ ప్రొడ్యూసర్గా మ్యూజిక్ డైరెక్టర్గా తీసిన చిత్రం 100 క్రోర్స్. డిమానిటైజేషన్లో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా ఈ మూవీని తీస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. దివిజ కార్తిక్, సాయి కార్తిక్ నిర్మాతలుగా ఎస్ఎస్ స్టూడియోస్ బ్యానర్ మీద ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ మూవీకి విరాట్ చక్రవర్తి రచయిత, దర్శకుడు. ఇక ఈ మూవీ ఫస్ట్ లుక్ను డీజే తిల్లు డైరెక్టర్ మల్లిక్ రామ్, బలగం నిర్మాత హర్షిత్, దామోదర్ ప్రసాద్, వీర్ శంకర్ సంయుక్తంగా రిలీజ్ చేశారు. ఈ చిత్రంలో కన్నడ నటుడు చేతన్ నటించాడు. ఈ మూవీతో చేతన్ తెలుగులో వస్తున్నాడు. ఫస్ట్ లుక్ లాంచ్ చేసిన ఈ నలుగురు సినిమాకు టీంకు ఆల్ the best తెలిపారు. సాయి కార్తిక్ మ్యూజిక్ అంటే ఇష్టమని, ఆయన కోసమే వచ్చానని హర్షిత్, మల్లిక్ రామ్లు మాట్లాడిన మాటలు బాగానే వెళ్ళాయి. 100 క్రోర్స్ అనే టైటిల్ చాలా కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నారు. ఇక తన నిర్మాతగా తనకు డెబ్యూ మూవీ అంటూ సాయి కార్తిక్ ఇచ్చిన స్పీచ్ బాగుంది. 2016లో జరిగిన యథార్థ కథను బేస్ చేసుకుని తీశామని అన్నాడు. కరోనాలో జరిగిన ఈ ఘటనని మెయిన్ పాయింట్గా అనుకుని ప్రాజెక్ట్ చేశానని తెలిపాడు. ఈ మూవీకి చాలా బాగా వచ్చిందని, చూసిన వాళ్ళంతా బాగుందని మెచ్చుకున్నారని తెలిపారు. ఈ మూవీ పెద్ద విజయాన్ని సాధిస్తుందని నమ్మకం ఉంది అన్నాడు. కన్నడ హీరో చేతన్ అయితే టాలీవుడ్లోనే ఎంట్రీ ఇస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందని అన్నాడు. తనకు ఇంత మంచి పాత్ర ఇచ్చిన దర్శక నిర్మాతలు thanks తెలిపాడు. సినిమా బాగా వచ్చిందని, అందరికీ నచ్చుతుందని దర్శకుడు విరాట్ చక్రవర్తి అన్నాడు.